హలో ఫ్రెండ్స్, నమస్తే అన్న అందరికీ. దీని పేరు వచ్చేసి MTG అన్నట్టు. ఈ ట్రాక్టర్ ఉంది కదా, దీని పేరు వచ్చేసి MTG. ఇది ఏంటంటే పెద్ద చె పెద్ద చెట్లు ఉంటాయి కదా ఇలాంటి, అందులోని కాయలన్నీ లేపుతాయి అన్నట్టు. చూడండి, ఇగో ఇలా లేపుతాయి అన్నట్టు. ఎందుకంటే మ్యాక్సిమం పెద్ద గోళలే ఉంటాయి ఫ్రెండ్స్ అన్నీ ఇందులో. ఈ పెద్ద చెట్లు కదా, ఒక్క కాయ వచ్చేసి మ్యాక్సిమం యాభైకి మీదనే ఉంటాయి. యాభై నుంచి చిన్న కాయలు అనేది ఉన్నాయి అన్నట్టు. అలాగన్నట్టు. ఇప్పుడు చేతులతో లేపితే ఆ కాయలు అనేది బాగా ఇదైపోతుంది, అంటే రిస్క్ అన్నట్టు, పెద్ద కాయలు కదా. అందుకని ఇలాంటి MTG యూజ్ చేస్తారు పెద్ద చెట్లకి అన్నట్టు. యాభై కిలోల నుంచి పెద్దవి ఉంటాయి ఇక, చిన్నవి అనేది ఇందులో కాయలు లేవు. చూడండి ఎట్లున్నాయో, మొత్తం పెద్ద. అలా ఒక ఆపరేటరు ఆయన ఇండోనేషియా అతను అలా అన్నట్టు. ఇప్పుడు డైలీ అదే వర్క్ వాళ్ళు ఇప్పుడు కోసుకుంటా పోతారు కదా వీళ్ళు, డ్రైవర్ సపరేట్ అన్నట్టు. వా అది ఈయన వర్క్ వచ్చేసి ఇప్పుడు వీళ్ళ టీం ఉంటుంది కదా, ఆ టీంకి యూజ్ చేస్తారు అన్నట్టు. అదే ఇలా చూడండి, అంత కోసి ఆ బ్లాక్ మొత్తం కోసిపోయిర్రు, మొత్తం అట్లనే ఉన్నాయి కాయలు అనేది. చూడండి, ఇప్పుడు ఇది తీసుకుపోయి బిన్నులు వేయాలి, బిన్ను ఉంటుంది, ఆ బిన్నులు వేయాలి అన్నట్టు. అలాగా ఎంత తొందరగా చేసి వెళ్ళిపోతే అంత మంచిది అన్నట్టు. అంటే కాంట్రాక్ట్ ఫ్రెండ్స్ వాళ్ళది. ఎలాగంటే ఇప్పుడు పది మంది పది మంది ఉంటారుగా, పది మంది ఫైవ్ ఐదుగురు కోస్తారు, ఐదుగురు అదే డౌన్ సూచన చేస్తారు అన్నట్టు. అలాగా ఈయన ఒక డ్రైవర్ అన్నట్టు. ఇక చూడండి, ఇక కాయలు చూడండి.
చూడండి చెట్టు ఎంత ఉందో, ఎంత పైనకి వెళ్ళి కిందికి వెళ్ళి ఇట్లా చూసుకుంటూ పోయాలి ఫ్రెండ్స్. అలా ఉంటుంది మలేషియాలో పామ్ ఆయిల్ అనేది. ఇది ఎంత అంటే మ్యాక్సిమం బ్లాక్ వచ్చేసి నైన్ సిడి సిడి అంటారు దీన్ని, నైన్ సిడి అంటారు. ఎంత అంటే మ్యాక్సిమం ఒక thirty four thirty five years ఉంటుంది ఇది చెట్లు. అప్పటి నుంచి కోస్తూనే ఉంటారు. పామ్ ఆయిల్ కోసుకుంటా కొద్దీ క్లియర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత క్లియర్గా ఉందో, పైననే మొత్తం ఏదైనా చేసుడు. మన తాటి చెట్లు ఉంటుందిగా అలాగన్నట్టు క్లియర్. ఎంత పెద్ద చెట్టు అయినా కోసి పడేస్తారు అలాగా.